Hey guys, welcome back to my channel Sarumani official. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గాయస్, ఏంటి మా blu గారిని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? సో ఈ వీడియో వచ్చి vaccination రోజు అనమాట. సో మా blu గారిని ఫస్ట్ vaccination కి అయితే తీసుకువెళ్ళాము. ఇది వచ్చి కార్ షెడ్ దగ్గర ఉన్న మిథిలాపూర్ కాలనీలో ఉన్న పెట్ క్లినిక్ అయితే వచ్చామన్నమాట. సో ఎప్పుడు దీన్ని ఇక్కడికే తీసుకొని వస్తుంటాము ఎక్కువగాను. సో దాని వెయిట్ అయితే చెక్ చేసాము, 35 kgs ఉంది. చాలా వెయిట్ అనమాట, చాలా వెయిట్ పెరిగిపోయింది. యాక్చువల్గా అయితే డైలీ తినేసి బాగా పడుకుంటుంది మా blu గాడు అయితే. సో వాడికి టెంపరేచర్ చూస్తున్నారు, వాడి మీద కూడా అరుస్తుంది టెంపరేచర్ ఎందుకు చూస్తున్నావు అన్నట్లు. సో ఫైనలీ అయితే మా blu గాడు vaccination వేయించుకోకుండా తప్పించేసుకున్నాడు. మా బావ చూడండి ఎలా తీసుకొచ్చాడు, పాపం మా బావకైతే చుక్కలు చూపించేశాడు, డాక్టర్ కూడా చుక్కలు చూపించింది లోపలైతే. సో డోర్ వేస్తామన్నమాట, పారిపోతుంది బయటకైతే. సో vaccination అయితే వేయించేసాము. అండ్ డివార్మింగ్ టాబ్లెట్స్ కూడా ఇచ్చారనమాట మరుసటి రోజు వేయమని. అండ్ ఇక్కడ కంప్లీట్ అయిపోయాక మా మున్నాగాడిని తీసుకువెళ్ళడానికి కారులో వెళ్ళాం అమ్మ వాళ్ళ ఇంటికి. సో మా మున్నాగాడికి వచ్చి వెహికల్ అలవాటు లేదనమాట. సో చాలా ఇబ్బంది పెట్టాడు వాడైతే. బావ కంట్రోల్ చేస్తాడు చక్కగా, బావ అయితే తీసుకుని వెళ్ళగలను, నేనైతే తీసుకువెళ్ళాను అనమాట. సో ఫైనల్లీ అయితే ఆర్లోని ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వచ్చేసాము దీన్ని తీసుకొని. వీడు వ్యాక్సినేషన్లు అలాంటివి బాగా వేయించుకుంటాడు, కానీ వెయిటింగ్ ఎక్కువ చేయడు అనమాట. సో అక్కడ ఉన్న dogs తో అన్నింటిలోని గొడవలు అనమాట, ఫుల్గా చాలా గొడవలు ఆడాడు. అలానే మీ పెట్స్ కూడా మీరు vaccination వేయించారో లేదో మాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగనే కంపల్సరీగా వేయించాలి కూడా, ఎందుకంటే వాటికి ఎలాంటి డిసీజెస్ రాకుండా ఉంటాయి మెయిన్. సో లేకపోతే చాలా మటు వాటికి ఇమ్యూనిటీ పవర్, బ్రీడ్ dogs కి ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది చాలా వరకు. స్ట్రే dogs కి అయితే ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువ ఉంటుంది. అలానే మాది క్రాస్ బ్రీడ్ అనమాట. మాది వచ్చి ఇది Pomeranian and German shepherd cross breed, అందుకే ఇది ఇలా ఉంది. బుద్ధులన్నీ జర్మన్ షెపర్డ్ బుద్ధులు వచ్చాయన్నమాట. సైజ్ మాత్రం పొమేరియన్లా చిట్టిగా ఉండిపోయింది. చాలా యాక్టివ్ కానీ హైపర్ యాక్టివ్ వీడు. కానీ వీడి స్కిన్ మీద వచ్చి ఫుల్గా పొలుసులు అనేవి వచ్చేసి స్కిన్ అంతా పాడైపోయింది అనమాట. హెయిర్ అంతా చాలా మటుకు ఊడిపోయింది. చూడండి ఎట్లా కనిపిస్తుందో, పాపం చాలా ఇబ్బంది పడుతున్నాడు వాడైతే. సో ప్రతి ఒక్కరు vaccination అయితే కంపల్సరిగా వేయించండి ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ మన పెట్స్కి అయితే. మనం ఏది మర్చిపోయినా ఇది మాత్రం కంపల్సరీగా ఉండాలి. సో అవి బైట్ చేసినా మనకంటూ ఎలాంటి ఇది అవ్వకుండా ఉంటుంది vaccination వేయించడం వల్ల కూడా. సో ఫస్ట్ స్టార్టింగ్లో అదే మంత్స్ బేబీ అప్పుడైతే ఒక 5 vaccine 3 to 5 vaccines అయితే వేస్తారు కంపల్సరీగా. సో వీడికైతే ఇప్పుడు 2 వ్యాక్సిన్స్ అయితే వేశారనమాట. ఫస్ట్ నార్మల్ ఫ్రీ వ్యాక్సిన్ వేసి తర్వాత వచ్చి హెయిర్ ఇలా ఊడిపోతుందని చెప్తే దానికి కూడా వేశారు. కానీ మనీ తీసుకుంటున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ అసలు మనీ తీసుకోకూడదు, కానీ తీసుకుంటున్నారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.